హాయ్ అండి, welcome back to our channel. మేము చిన్నోడికి పుట్టెంట్రుకలు తీయడానికి యాదగిరి గుట్టకైతే వెళ్తున్నాము. ఇంకా ఊరు నుంచి అయితే అమ్మ నాన్న ఇద్దరే వచ్చారు, ఎవరు రాలేదు దూరం అనేసి. కారులో ఎక్కి కూర్చోగానే చిన్నోడు చూడండి అటు ఇటు విచిత్రంగా చూస్తున్నాడు. కొత్త ప్లేస్ కదా, ఇంకా నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారా అబ్బా అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు. ఇంకా పెద్దోడు వాళ్ళ డాడీ ఎక్కడున్నారో చూద్దామా? చూడండి, ఇక్కడ ముందు కూర్చో ఉన్నారు. ఇంకా యాదగిరి గుట్ట దగ్గరకైతే వచ్చేసామన్నమాట. చూడండి, బోర్డు కూడా కనిపిస్తుంది, దాంట్లో యాదగిరి గుట్ట ఉందో చూడండి. ఇంకా చా కాసేపట్లో వచ్చేస్తుంది. టెంపుల్ అయితే దగ్గరకు వచ్చేసింది, కనిపిస్తుంది చూడండి, నామం కనిపిస్తుంది కదా, అదంతా టెంపులే టెంపులే అనమాట అది. ఇంకా వర్షం పడేసరికి వీడియో అయితే క్లియర్గా చే తీయలేదు. కాలినడకన వెళ్ళే వాళ్ళు అక్కడ దిగేసి మెట్లు ఎక్కాలన్నమాట. ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళాలంటే ఇంకో రోడ్డు ఉంది కదా, ఇంకా అటు సైడ్ వెళ్ళిపోవాలి. ఇక్కడ బయట నుంచి చూస్తేనే ఇంత సూపర్ ఉంది టెంపుల్, ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే చాలా సూపర్గా ఉంటుంది. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ వెంట్రుకలు తీసే ప్లేసు, ఇంకా చిన్నోడికి వెంట్రుకలు తీసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి కదా. ఈ చుట్టుపక్కల చూడండి ప్లేస్ ఎలా ఉందో. చిన్నోని చూడండి వెంట్రుకలు తీయడానికి కూర్చోబెట్టింది. ఇంకా ఫస్ట్ వెంట్రుకల్ని ఐదు సార్లు అయితే కట్ చేయాలంట వాళ్ళు చెప్పారు. ఇంకా నాన్న అలా కట్ చేస్తున్నారు ఐదు సార్లు. వాడు తలపైన నీళ్ళు చల్లేసరికి వాడి ఫేస్ చూడు ఎలా ఉందో. అప్పటి నుంచి ఒకే ఏడుపు, ఇది గుండు కొట్టేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు.
ఓ గుండు, నాన్న గుండు గుండు.
స్నానం చేసుకొని రెడీ అయిపోయారు. చూడండి పెద్దోడు గుండు, వాళ్ళ డాడీ చిన్నోడికి, ఇంకా ముగ్గురు అయితే చేసుకున్నారు. ఇంకా చిన్నోడికి ఆకలేసిందని ఇంకా తినిపించడానికి ఇక్కడే కూర్చున్నాము. ఇంకా వాడికి చిన్నోడికి తినిపించేసి ఇంకా వెళ్ళి కొండపైకి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ ప్లేస్ చూడండి, ఇవి కోనేరు, ఇంకా ఈ స్నానం చేసే ప్లేస్ ఇది. అవి నీళ్ళు కూడా చల్లుకుంటారు కదా, ఇంకా అలా వచ్చి చల్లుకొని వెళ్తారనమాట.
గుండు.
అదే చౌండిగిరి తన్నే చౌండిగిరివా.
కొండపైకి అయితే ఎక్కేసాము. ఇది ఇదో చూడండి టెంపుల్ ఇది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్, ఇక్కడ నుంచి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. దర్శనం అయితే అయిపోయింది. ఇది బయటికి వచ్చాక వీడియో తీస్తున్నాను, అంటే లోపల వాళ్ళు లేదు. దర్శనం అయితే తొందరగానే అయిపోయింది. ఇంక పోయినసారి వచ్చాము, అప్పుడైతే పెద్దోడిని తీసుకొచ్చాము అనమాట. ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఇంకా త్రీ అవర్స్ అయితే పట్టింది దర్శనానికి.
ఓయ్
ఇప్పుడు కూడా అలానే ఉంటుందేమో అనుకున్నాం, కానీ చాలా తొందరగా అయితే అయిపోయింది.
అమ్మని చూడు, అమ్మని చూడు, అమ్మని చూడు,
ఏయ్.
పిల్లలైతే కాసేపు ఆడుకుంటా ఉన్నారు. సర్లే ఆడుకొని అనేసి కూర్చోపెట్టాము.
அது கூட அந்த இது மரத்தன் அந்த நாம கூட கலர் போட்டது.
నే- రేయ్ ఇటు చూడు.
చూడ, అమ్మని చూడు, అమ్మని చూడ, అమ్మని చూడ, అమ్మ అమ్మ.
అయ్యే ఏయ్. గుండు.
ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది. ఇది ఎంత ప్లేస్ అనమాట ఇదంతా.
ఇటు చూడు, ఇటు చూడు.
మేము ఇంకా ప్రసాదం కౌంటర్కి అయితే వచ్చాము. ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మంచి వస్తుంది, మంచి వస్తుంది, మంచి వస్తుంది.
ఏయ్.